హలో ఫ్రెండ్స్, కంటిన్యూషన్ బ్లాగ్ అయితే అలా ప్రోత్సహించే టీచర్లు అనేది, అంటే ఒక విద్యార్థిని నువ్వు చేయగలవు, నువ్వు చేస్తావు అనే నమ్మకం ఇచ్చి ప్రోత్సహించే టీచర్లు ఉన్నారు, కాదని నేను అనట్లేదు. ఇలాంటి టీచర్స్ అనేది తక్కువైపోతూ ఉన్నారు. మీరు ఏమంటారు అనేది కామెంట్ చేసి చెప్పండి. తిట్టే టీచర్సే ఎక్కువైపోయారే తప్ప ప్రోత్సహించి ఆ స్టూడెంట్ని చేద్దాం అనే టీచర్లు అయితే తక్కువయ్యారు. ఏమంటారు అనేది కామెంట్స్ అయితే చేయండి. మీకు ఈ సినిమా అయితే ఎలా ఉందనేది కూడా చూడండి. అనగనగా అనే సినిమా ఎలా ఉంది ఏమిటి అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే అనిపించింది ఏమిటి అంటే, ఇప్పుడు ప్రస్తుతం పిల్లల్ని ఇదే విధంగా ట్రీట్ చేస్తూ ఉన్నారు. అది అయితే నాకు నచ్చలేదు. అంటే అందులో కూడా ఒక టీచర్ తిడుతుంది, ఒక టీచర్ ప్రోత్సహిస్తుంది. ప్రోత్సహించే టీచర్ గురించి చెప్తున్నాను నేను.